ఓం నమో నారాయణాయ. శ్రీ మహావిష్ణువు యొక్క ప్రార్థనా శ్లోకం అర్థం, ప్రయోజనం తెలుసుకుందాం. శ్లోకం: శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. అర్థం: నిర్మలమైన ఆకారంతో ఆదిశేషుడి పాన్పు మీద పవళించిన నాభిపైన కమలం ఉన్నవాడు, సమస్త దేవతలకు అధిపతి అయినవాడు, విశ్వానికి ఆధారం మరియు ఆకాశం లాంటి హద్దులు లేని మేఘవర్ణంతో కూడిన మంగళకరమైన శరీరంతో ఉన్నవాడు, సర్వ సంపదలకు నెలవైన లక్ష్మీదేవికి భర్త అయినవాడు, తామర పువ్వుల వంటి నయనాలు కలిగినవాడు, యోగులు తమ ధ్యానం ద్వారా చేరుకోవాలనుకునే గమ్యస్థానం, ప్రాపంచిక అస్తిత్వ భయములను తొలగించు సమస్త లోకాలకు ప్రభువు అయిన శ్రీ మహావిష్ణువుకు నా నమస్కారములు. విష్ణువు యొక్క ఈ శ్లోకాన్ని నిత్యం స్మరించుట వల్ల చంచలమైన మనస్సుకు ప్రశాంతత కలిగిస్తుంది, ఆరోగ్యంగా సంతోషంగా చేస్తుంది, శాశ్వతమైన ఆనందాన్ని ప్రసాదిస్తుంది. ఓం నమో నారాయణాయ.